Chandrababu Naidu గారు అసెంబ్లీలో ఛాలెంజ్ చేశారు, నేను సీఎంగానే వస్తానని చెప్పాడు అసెంబ్లీలో.
Hmm.
కాబట్టి మా నాయకుడు ఆయన శబ్దం, ఆయనతో పనిచేసే ఒక లీడర్గా నా బాధ్యతగా, అదేవిధంగా సత్యవేడు ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఈ YSR party వచ్చినప్పుడు చాలా భయాందోళనలు.
Mm-hmm.
ఇప్పుడు వాళ్ళందరినీ మనం కాపాడాలి కదా. కాబట్టి ఫ్యామిలీని కూడా నేను పక్కన పెట్టి నేను చాలా కమిటెడ్ అమ్మా. నేను ఎప్పుడు కూడా కొన్ని కోట్ల రూపాయల ఆస్తి పోగొట్టుకున్నాను కానీ ఎవరిది ఇక్కడ అది అని అడగలేదమ్మా. అయితే సార్కి ఎవరు ఏం రాంగ్ రిపోర్ట్ ఇచ్చారో నాకు తెలియదు, కానీ మాలాంటి వ్యక్తిని లక్షలు కోట్లు వేల కోట్లు పెట్టినా దొరకలేని క్యారెక్టర్ అమ్మా మాది. నాలాంటి వ్యక్తిని సారు ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే సారు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను గెలిచి ఇండిపెండెంట్గా నేను chandrababu Naidu గారితోనే ఉంటాను. ఎందుకంటే ఈరోజు ఒక లీడర్ని ఎందుకు ఇష్టపడతారంటమ్మా, ఆయన ఒక పద్ధతి, లోకేష్ గారు ఒక పద్ధతి, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలు స్థాపించిన పార్టీ. అందుకని మేమందరం కూడా ఇష్టపడతాం. మా ఫ్యామిలీ కావచ్చు, నాతో ఉండే నా స్నేహితులు కావచ్చు, మేమందరం ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఈరోజు ఆయన ఆలోచన చేయాలి. ఈరోజు ఆదిమూలం గారికి ఇచ్చారు, ఆయన ఎలా గెలుస్తారు? పైకి చెప్తారు ఎవరో పది మంది లీడర్లు వచ్చి ఓటర్ ఓటేసి మాకు మేము ఇరవై రోజు ఇరవై ఐదు రోజులు తిరుగుతున్నాం మా ఫ్యామిలీగా. ఈరోజు మేము ఇంత బాధపడుతున్నామంటే ఏంటి? నాకు నా అభిమానులు, తెలుగుదేశం పార్టీ వీర అభిమానులు ఎవరికైనా ప్రాబ్లం వస్తే నాకు కంట్లో నీళ్ళు వస్తాయమ్మా. ఈరోజు మేము ఎందుకు బాధపడుతున్నాం? మీరు నిజంగా నాకు టికెట్ ఇవ్వకపోవడం చాలా అన్యాయం ఇది. ఈరోజు నా జిల్లాలో నాకెంత ఎఫెక్ట్ ఉంది నా నాదంటే సార్ ఒకసారి నా మీద సర్వే చేయించమంటున్నా. నాకు ఒక సత్యవేడే కాదమ్మా, నేను చాలా సర్వీస్ చేసే మనిషి. ఒకసారి ఆలోచించి ఇప్పటికైనా మార్చి నాకు బీఫామ్ ఇస్తారని నమ్మకంతో ఉన్నాను. ఒకవేళ ఆయన ఇవ్వని పక్షంలో నేను ఇండిపెండెంట్ గెలిచి, సార్ chandrababu Naidu గారు మీతోనే మేము ఉంటాం, మా ఫ్యామిలీ ఉంటాం, మేము ఇంకొకరికి వెళ్ళము, ఇంకొకరి దగ్గర పనిచేయము, మీతోనే ఉంటాం, మీ తర్వాత లోకేష్ గారితోనే ఉంటాం. ఇది మా మాట.